మేషరాశి వారికి దుఃఖం దూరం కాబోతుంది, ఆనంద బాష్పాలు రాబోతున్నాయి. కానీ ఈ వ్యక్తి విషయంలో జాగ్రత్త పడకపోతే నష్టం తప్పదు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి జీవితం అనేది ఆనందం కాబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం కాబోతున్నాయి. ఈ మాసంలో మేషరాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉండబోతుంది. అయితే మేషరాశి వారు మానసికంగా మాత్రం మీరు చాలా వరకు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీకైతే ఎలాంటి కష్టాలు కనిపించడం లేదు. కానీ అనవసర విషయాల గురించి మీరే ఎక్కువగా ఆలోచించేసుకుంటూ మీరే కష్టం కింద ఫీల్ అయిపోతూ ఉంటారు. దీని కారణంగా మానసికంగా ఒత్తిడి తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. స్నేహితులతో ఖచ్చితంగా మనస్పర్ధలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. మీ తప్పు లేకపోయినప్పటికీ కూడా వారు మీతో మాట్లాడకపోవడం లేదా వారితో వివాదాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అయితే ఓర్పుతో వెళ్ళండి తప్ప కంగారు పడిపోవడం లేదా వారి కోసం మీరు ప్రయత్నాలు బెంగ పెట్టేసుకోవడం లేకపోతే ఎక్కువగా ఆలోచించే సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. ఈ సమయంలో మేషరాశి వారు చేయవలసిన ప్రధాన పని ఏంటంటే మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఈ అవకాశాల విషయంలో మీరు ఎంత శ్రద్ధగా ఉంటే మీ జీవితం అంత ఆనందంగా ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఈ అవకాశాల విషయంలో అయితే మీకు కొంచెం సందిగ్ధత ఉంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తప్పుడు నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే మొత్తం జీవితంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే చాలా ధైర్యంగా మీరు ఏ పని చేసినా కూడా అడుగులు వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఇతర ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే కోరిక ఉంటుంది. కానీ ఆ ప్రదేశాలకు వెళ్ళడానికి భయపడిపోయి ఆగిపోయే సందర్భం కూడా కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. విద్య పరంగా అయితే కొంచెం ఒత్తిడి ఎదుర్కోవాలి. కానీ దానికి తగ్గట్టుగానే మీరు చివరిలో ఫలితాన్ని పొందటం వల్ల ఆ ఒత్తిడిని అంతా కూడా మర్చిపోతారని చెప్పుకోవచ్చు.
అలానే విద్యార్థులు సెల్ ఫోన్లు, అలానే స్త్రీ పురుష వ్యామోహాలు, స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం, ఇటువంటి వాటన్నిటినీ కూడా కొంతకాలం కంట్రోల్గా పెట్టుకోవడం మంచిది. వారికి చదవాలని ఉంటుంది కానీ ఎక్కువగా ఇతర విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారి శుభవార్తలు వరుసగా వింటారు. ప్రతిరోజు కూడా వ్యాపారానికి సంబంధించి ఏదో ఒక పాజిటివ్ విషయం అయితే మీ వ్యాపార ప్రదేశంలో జరుగుతుంది. వ్యాపార మార్పులు చేసే ప్రయత్నాలు కలిసి రావడం, లేదా వ్యాపార పరంగా మీరు నూతనంగా ప్రారంభాలు చేయాలనుకుంటే వాటి పనులు ముందుకు వెళ్ళడం, చేసేటువంటి పెట్టుబడి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అలానే ఈ రాశివారి ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. శారీరకంగా అయితే ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. కళ్ళు నొప్పులు, అలానే తలనొప్పి, ఒత్తిడి ఇటువంటి చిన్న చిన్న సమస్యలు అయితే కొంచెం ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది మీ జీవిత విధానాల్లో మార్పు చేయడం, అంటే ఒత్తిడిని తగ్గించుకోవడం, అలానే కొన్ని ఆహార పదార్థాల అలవాట్ల మార్పు కనుక తీసుకున్నట్లయితే ఇలాంటివి ఏమీ కూడా ఇబ్బంది పెట్టవు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు అనేవి నయమవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా మీకు అనుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అయితే ఉద్యోగ విషయంలో పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. గత కొంతకాలం నుండి కూడా మీరు ఉద్యోగ పరంగా మీ పని కంటే ఇంకా ఎక్కువ పనే చేశారని చెప్పుకోవచ్చు. అధిక పని వేళలు కానీ లేదా ఇతరుల పని భారం కూడా మీ మీద పడి ఉంటుంది. కానీ మీరు ఓర్పుతో అవన్నీ ఓర్చుకొని ముందుకు వెళ్ళడం వల్ల మీరు పడ్డటువంటి కష్టాన్ని పై స్థాయి అధికారులు గుర్తించి దానికి తగ్గటువంటి ప్రతిఫలాన్ని మీకైతే అందించబోతున్నారు. అలానే ఉద్యోగ మార్పులకు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వేగంగా ముందుకు వెళ్తాయి. అయితే మీ జీవితంలోకి ఒక వ్యక్తి అయితే రాబోతున్నారు. ఈ వ్యక్తితో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి వల్ల మీకు కొంచెం ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కారణంగా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. లేదా వారిని నమ్మటం వల్ల మీరు ఆర్థికంగా మోసపోయే అవకాశం కూడా ఉంది. వారు మీతో ఉంటానని చెప్పి మధ్యలో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారు కొంచెం జాగ్రత్త పడటం అయితే మంచిది. అలానే మేషరాశి వారిలో కొంచెం కోపం అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. కోపంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీరు తర్వాత బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరితోని కూడా ఎక్కువగా బంధుత్వం కానీ లేకపోతే చనువు కానీ పెంచుకోకండి. కొంతమంది వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఆలోచించి బాధపడే పరిస్థితులు అయితే బాగా అధికంగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఈ రాశివారు ఎంతో ప్రేమగా ఉంటారు. జీవిత భాగస్వామి పట్ల ఎప్పుడూ కూడా ఎంతో ఇష్టంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎన్ని మనస్పర్ధలు వచ్చినా కూడా కలిసే ఉండాలని అనుకుంటారు. అలానే జీవిత భాగస్వామికి అన్ని విధాలా కూడా సహాయ సహకారంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. సంతానం లేక బాధపడే దంపతులు త్వరలోనే సంతాన విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో ఎవ్వరికీ కూడా షూరిటీ సంతకాలు అయితే చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో ఆర్థిక పరంగా మీరు మధ్యవర్తులుగా వ్యవహరించినట్లయితే వాటి యొక్క భారాలు మీ మీద పడే అవకాశం అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీపై వేసినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపణ చేసుకోవడం జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగా ఉండబోతుంది. అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో ఈ మాసంలో కొంచెం అధికంగా కష్టపడవలసి ఉంటుంది. ఒత్తిడి అనేది అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఖర్చులు నియంత్రించుకుంటారు. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళరు. మేషరాశి వారికి బలం, బలహీనత రెండు కూడా తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాటనైతే ఎదిరించడానికి ఈ రాశివారు సిద్ధపడరు. వారి ఆనందం కొరకే వీరి జీవితాన్ని చాలా వరకు గడుపుతారని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకుంటారు. స్నేహితులతో బయటకు వెళ్ళడానికి కానీ, విందు వినోదాల్లో పాల్గొనడం కానీ ఈ రాశివారు అలంకరణ ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. స్త్రీలు తరచూ అలంకరణ చేసుకోవడానికి లేకపోతే అలంకరణ సంబంధిత వస్తువులు కొనుక్కోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒక్కటి, మీ యొక్క ఇష్ట దైవంపై నమ్మకాన్ని వేసి ప్రయత్నాలు చేసుకోండి. ఖచ్చితంగా ఆస్తులు అయితే వస్తాయి. కానీ మీరు చాలా ఓర్పుతో అయితే ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు చాలా కాలం సాగే అవకాశమే కనిపిస్తుంది. మీరు కనుక డేలా పడిపోయినట్లయితే మీరు ప్రయత్నాలు ఆపేసినా కూడా మీ చేతులారా మీరే వద్దనుకున్నట్లు అవుతుంది. మేషరాశివారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, అలానే అమ్మవారిని దర్శించుకోవడం, కుదిరినట్లయితే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.